మా ram charan గారు, మిమ్మల్ని మేము కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నాం. ఎందుకంటే I think your speech is for the pre release. మేమే దాన్ని ఆ, పెట్టేసుకుంటున్నాం, అట్టి పెట్టేసుకుంటున్నాము.
యా, చెప్పండి.
కొన్ని క్వశ్చన్స్ అడగచ్చా? ఆ, ఇప్పుడు మన శంకర్ గారి విషయంలో మీరు టీజర్లోనూ ట్రైలర్లోనూ చూసాం మీరు అన్ప్రెడిక్టబుల్ అని. శంకర్ గారు ఏ విషయంలో అన్ప్రెడిక్టబుల్ అనిపించారు మీకు?
చెప్పండి. అన్ప్రెడిక్టబుల్
అన్ప్రెడిక్టబుల్.
వాళ్ళ నంబర్ ఆఫ్ డేస్లో very predictable to make such amazing films. అక్కడ రాజమౌళి గారు ట్రైనింగ్ ఇచ్చి పేషెన్స్గా చాలా ఓపికగా వెళ్ళి పనిచేయన్నారు. అదే మాకు ఇక్కడ చాలా హెల్ప్ అయింది. అండ్ నాకు దేంట్లో అన్ప్రెడిక్టబుల్ కాదండి, everything every day is one new unpredictable. ఇప్పుడు ప్రస్తుతానికి సాంగ్స్ అంటారా, మీరు ఎంత ప్రెడిక్ట్ చేసినా it is going to be into ten X, me ఇమాజినేషన్స్కి beyond ఉంటాయి. అది నేను ఈ సాంగ్ మాకు ఇది సాంగ్ ఉంటుంది రామ్ అని పంపించినప్పుడు ఏదో ఊహించుకుంటాం ఆయన ఫ్యాన్గా, ఆయన సాంగ్స్ చూసి చిన్నప్పటి నుంచి. అవన్నిటికీ కంప్లీట్ ఆపోజిట్ అండ్ ఇంకో పెద్ద స్థాయిలో ఆయన చేస్తారు. సో ఇంకా దాని తర్వాత బ్రెయిన్ ఇంట్లో పెట్టి మామూలుగా మేకప్ వేసుకుని వెళ్తాం ఆయన సెట్కి. సో అంత beautiful journey. Yeah, next.
అలాగే సుకుమార్ గారిది ఒక స్కూలు, ఆల్రెడీ సుకుమార్ గారిది ఒక స్కూలు,
Yeah,
and ఆ తర్వాత శంకర్ గారు.
pre school, junior school, senior school, రెండు మూడు అలాగే చేసుకుంటూ వచ్చాం. I think I'm very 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 fortunate. నిజంగా చాలా అదృష్టవంతుని. విత్ ఇన్ టూ త్రీ ఇయర్స్లో కలిసి పనిచేసే అవకాశం వచ్చినందుకు I thank God so much.
ఇద్దరు ఇక్కడే
అది ఒక్కొక్కరితో టూ త్రీ ఇయర్స్ అండి.
ఒక్కొక్కళ్ళతో ఓవరాల్ సూటిగా ఒక ప్రశ్న, who is the bigger, రాజమౌళి గారా శంకర్ గారా? మేము చూసామండి బిహైండ్ అండ్ బియాండ్లో మీరు ఎంత భూమిలో తీసుకున్నారు.
కాదు, ఆర్ఆర్ ఇంటర్వ్యూలో చూశారు కదా, ఆయన నేను నాన్ వెజ్ అలాగే ఉంది ఇది కూడా. లేదు, ఇద్దరు టాస్క్ మాస్టర్సే, ఇద్దరు కాంప్రమైజ్ అయ్యే తత్వం. ఈ ఫిలిమ్స్ అన్నింటిలో మాకు ట్రైనింగ్ అయింది కాబట్టి ఎవరైనా ఏం చేయాలని అంటే ఇంత రోజులు అయిందని అంటున్నాను, అంటే నాకు అలవాటే అయిపోయింది. సో బట్ టోటల్ ఇద్దరితో బ్యూటిఫుల్ సిమిలారిటీస్ ఉన్నాయండి. Which is film making is completely different, but behind the screens they both are really really motivators for and they give so much of abundance of ఒక అవకాశం ఇస్తారు మీకు పర్ఫామ్ చేయడానికి. Uh, మీ మీ యాక్టింగ్ పరంగా అంటారు, డ్యాన్స్ పరంగా అంటారు, ఎన్ని ఎనీ ఎనీ ఆల్ డిపార్ట్మెంట్స్కి the maximum stretch చేసే ఎక్కువ స్కోప్ ఇస్తారు ఆయన.
సూపర్. ఇద్దరిలో ఎవరిని కన్విన్స్ చేయడం ఈజీ అండి?
అసలు ఇద్దరు కాదు, అస్సలు కాదండి. But both are so beautiful.
అంటే
అంటే చిన్న ఆర్టిస్ట్ నుంచి మా వరకు ఒక టెక్నీషియన్స్కి ఏదైనా ఒక అభిప్రాయం ఉంది వాళ్ళు తెలియచెప్పాలంటే they both are so nice and they so open to any suggestions. నచ్చితే తీసుకుంటారు, లేకపోతే లేదు.
Thank you, super అండి. అలాగే మనకి డోప్ అంటే ఏదైనా మనకి ఇష్టం లేని దాన్ని మనం వదిలిపెట్టడం అని. సో అలాగా మీకు ఈ షూటింగ్ టైంలో శంకర్ గారి స్కెడ్యూల్స్లో మీ డోప్ మూమెంట్ ఏంటి?
వాచ్ టైం టైం వదిలేస్తున్నాను, టైంని వదిలేస్తున్నాను, మనసు పెట్టి పనిచేయాలని డిసైడ్ చేశాను.
ఇది రాజమౌళి గారికి కూడా వర్తిస్తుంది అనుకుంటా. అండ్ అలాగే ఇందులో you're playing an honest I A S officer, మరి దానికి ఎ- ఎలాంటి వర్క్ చేశారు? ఏమైనా ఎగ్జామ్స్ కూడా ప్రిప్ అయ్యారా?
I think శంకర్ గారు, నేను చెప్పచ్చలేదు, మీ ఫ్రెండ్ సార్ ఒక మదురై ఎంపీ అండి, ఇప్పుడు కూడా గెలిచి సిట్టింగ్ ఎంపీ వెంకటేశన్ గారు అని. And Venkatesh sorry sir so Venkatesan అండి. అండ్ ఆయన లాంటి వాళ్ళు అండ్ ఇండియాలో చాలామంది ఒక నిజాయితీ గల ఆఫీసర్స్ అవనివ్వండి, పాలిటీషియన్స్ అవ్వండి, వీళ్ళందరూ ఆయన చాలా ఏళ్ళుగా ఇంటరాక్ట్ అయ్యి ఒక సీన్స్ కూడా కొన్ని వాళ్ళతో రాయించి రాజ్యాంగం ఎలా ఉంటుందో ఆ వర్డ్స్ కానీ అవి కానీ, సో వాళ్ళ ఉద్దేశాలు అవన్నీ వింటూ వింటూ శంకర్ గారితో I think lot of it went into my system.
Super Ram Charan గారు. లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ అండి, ఇది ప్రెడిక్టబుల్, మీరు ప్రెడిక్ట్ చేయాలన్నమాట. మన రాజమౌళి గారు మహేష్ బాబు గారి సినిమా ఏ సంవత్సరంలో రాబోతుంది?
కాదు కాదు, నాకు గట్టి నమ్మకం, వేరే కోవిడ్ గివిడ్ ఏం లేకపోతే మీరేమీ వరి అవ్వట్లేదు, వన్ అండ్ హాఫ్ ఇయర్లో వచ్చేస్తుంది.
Super super.
One and half ఇయర్లో
కానీ we know what goals.
కాదు, అంత బాగా ట్రైనింగ్ ఇచ్చాను. But all the artist please, four pillars కాదు ఇక్కడే మాకు ఆరు ఏడు పిల్లర్లు ఉన్నాయి. Because of them the film ఒక సీన్ చేసేటప్పుడు, ఆ షాట్ చేసేటప్పుడు ఇలాంటి గ్రేట్ గ్రేట్ పర్ఫార్మెన్స్ లేకపోతే మేము ఎంత చేసినా పైకి ఎలివేట్ అవ్వదు. సో మా శ్రీకాంత్ శ్రీకాంత్ గారికి, కన్నీ సార్కి, మెయిన్లీ సూర్య గారికి, అంజలి గారికి చాలా చాలా thanks అండి. And Jayaram sir was not here, they are the biggest pillars for me in this every scene. And Sai Madhav garu, thank you so much అండి, enjoyed. And the great rock star మన తమన్ గారు ఉన్నారు ఇక్కడ. Thank you Thaman for the beautiful opportunity. And Shirish గారు, ఓపిక్గా మీరు వెయిట్ చేసి ఈ సినిమా ఫైనల్గా రిలీజ్ చేస్తారు. I hope they give us a grand release. Thank you media మిత్రులందరికీ, thank you so much, thank you so much.
Thank you so much Ram Charan గారు. అండ్ నెక్స్ట్ చెప్పినట్టుగానే మనం అతి త్వరలోనే సినిమాని వెండితెర మీద ఆ, చూడబోతున్నాము. And we'll soon meet in the pre release event. రాజమండ్రిలో కలుద్దాము. Thank you so much, thank you.